ైస్తల దేవుని పరిశుద్ధమైన నామములో మీకు వందనాలు మధ్య సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ఏసు దేవాలయము నుండి బయలుదేరి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు ఆ దేవాలయపు కట్టడములు ఆయనకు చూపింపవచ్చిరి ఆయన మీరు ఇవన్నీ చూచుచున్నారు కదా రాతి మీద రాయి ఒకటి అయినను ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనిను ఆయన ఒలీ కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు ఆయన వద్దకు ఏకాంతముగా వచ్చి ఇవి ఎప్పుడు జరుగును నీ రాకడకును ఈ యుగ సమాప్తికి నీ సూచనలేవి మాతో చెప్పుమనగా ఏసు వారితో ఇట్లనను ఎవడునూ మిమ్మను మోసపరచకుండా చూచుకొనుడి అనేకులు నా పేరిట వచ్చి నేనే క్రీస్తునని చెప్పి పలువురిని మోసపరచెదరు మరియు మీరు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారములను గూర్చి వినబోదురు మీరు కలవరపడకుండా చూచుకొనుడి ఇవి జరగవలసి ఉన్నవి కానీ అంతము వెంటనే రాదు జనము మీదికి జనమును రాజ్యము మీదికి రాజ్యమును లేచును అక్కడక్కడ కరువులను భూకంపములను కలుగును ఇవన్నీ వేదనలకు ప్రారంభము అప్పుడు జనులు మిమ్మును శమల పాలు చేసి చంపెదరు మీరు నా నామము నిమిత్తము సకల జనముల చేత ద్వేషింపబడుదురు అనేకులు అభ్యంతరపడి ఒకనినొకడు అప్పగించి ఒకనినొకడు ద్వేషింతురు అనేకులైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపరిచెదరు అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై లోకమందంతటను ప్రకటింపబడును అటు తరువాత అంతము వచ్చును కాబట్టి ప్రవక్త అయిన దానియలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే చదువువాడు గ్రహించుగాక యూదయలో ఉండువారు కొండలకు పారిపోవలను మిద్ద మీద ఉండువాడు తన ఇంటిలో నుండి ఏదైనాను తీసుకొని పోవుటకు దిగకూడదు పొలములో ఉండువాడు తన బట్టలు తీసుకొని పోవుటకు ఇంటికి రాకూడదు అయ్యో ఆ దినములలో గర్భిణీలకును పాలిచ్చు వారికి నీ శ్రమ అప్పుడు మహాశ్రమ కలుగును గనుక మీరు పారిపోవుట చలికాలమందైనను విశ్రాంతి దినమందైనను సంభవింపకుండా వలనని ప్రార్థించుడి లోకారంభము నుండి ఇప్పటి వరకును అట్టి శ్రమ కలుగలేదు ఇక ఎప్పుడునూ కలుగబోదు ఆ దినములు తక్కువ చేయబడక పోయిన ఎడల ఏ శరీరము తప్పించుకొనడు ఏర్పరచబడిన వారి నిమిత్తము ఆ దినములు తక్కువ చేయబడును ఆ కాలమందు ఎవడైనను ఇదిగో క్రీస్తు ఇక్కడ ఉన్నాడు అక్కడ ఉన్నాడు అని చెప్పిన ఎడల నమ్మకుడి అబద్ధపు క్రీస్తులను అబద్ధపు ప్రవక్తలను వచ్చి సాధ్యమైతే ఏర్పరచబడిన వారిని సహితము మోసపరుచుటకై గొప్ప సూచక క్రియలను మహత్ కార్యములను కనపరచెదరు ఇదిగో ముందుగా నేను మీతో చెప్పి ఉన్నాను కాబట్టి ఎవరైనాను ఇదిగో అరణ్యములో ఉన్నాడని మీతో చెప్పినను వెళ్ళకుడి ఇదిగో లోపలి గదిలో ఉన్నాడని చెప్పినను నమ్మకుడి మెరుపు తూర్పున పుట్టి పడమటి వరకు ఏలాగు కనబడునో అలాగే మనుషకుమారుని రాకడయు నుండును పీనుగ ఎక్కడ ఉన్నదో అక్కడ గద్దలు పోగవును ఆ దినములు శ్రమ ముగిసిన వెంటనే చీకటి సూర్యుని కమ్మును చంద్రుడు కాంతిని ఇయ్యడు ఆకాశము నుండి నక్షత్రములు రాలును ఆకాశమందలి శక్తులు కదిలింపబడును అప్పుడు మనుష కుమారుని సూచన ఆకాశమందు కనబడును అప్పుడు మనుష కుమారుడు ప్రభావముతోను మహామహిమతో ఆకాశ మేఘారూరుడై బుట చూచి భూమి మీదనున్న సకల గోత్రముల వారు రొమ్ము కొట్టుకొందరు మరియు ఆయన గొప్ప బూరతో తన దూతలను పంపును వారు ఆకాశము యొక్క ఈ చివర నుండి ఆ చివర వరకు నలుదిక్కుల నుండి ఆయన ఏర్పరచుకుని వారిని పోగు చేతురు అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానము నేర్చుకునుడి అంజూరపు కొమ్మ లేతదై చిగురించినప్పుడు వసంతకాలము ఇంకా సమీపముగా ఉన్నదని మీకు తెలియను ఆ ప్రకారమే మీరీ సంగతులన్నీ జరుగుట చూచినప్పుడు ఆయన సమీపముననే ద్వారము దగ్గరననే ఉన్నాడని తెలుసుకొనుడి ఇవన్నీ జరుగు వరకు ఈ తరము గతింపద్దని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను ఆకాశమును భూమి గతించును గాని నా మాటలు ఏ మాత్రమును గతింపవు అయితే ఆ దినమును గూర్చియో ఆ గడియను గూర్చియో తండ్రి మాత్రమే గాని ఏ మనుషుడైనను పరలోక మందలి దూతలైనను కుమారుడైనను ఎరుగరు నోవాహు దినములు ఏలాగుండునో మనుష కుమారుని రాకడయును అలాగే ఉండును జల ప్రళయమునకు ముందటి దినములలో నోవాహు ఓడలోనికి వెళ్ళిన దినము వరకు వారు తినుచు తాగుచు పెండ్లి చేసుకొను చూ పెండ్లికి నుండి జల ప్రళయము వచ్చి అందరినీ కొట్టుకొని పోవు వరకు ఎరుగకపోయిరి అలాగుననే మనుష్య మనుష కుమారుని రాకడ ఉండును ఆ కాలమున ఇద్దరు పొలములో ఉందరు ఒకడు తీసుకొని పోబడును ఒకడు విడిచిపెట్టబడును ఇద్దరు స్త్రీ